ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరలా ఈ ఉదయకాల సమయంలో అందరం కలిసి పరిశుద్ధ గ్రంథం తీసి 145వ కీర్తన 18వ వచనాన్ని చదవగలిగితే అక్కడ దేవుని వాగ్దానం ఇలా ఉంటుంది: తనకు నిజముగా మొరపెట్టు వారికి యెహోవా సమీపముగా ఉన్నాడని. దేవుని బిడ్డలారా, దేవునికి నిజంగా మొరపెట్టే ప్రతి మనిషికి దేవుడు సమీపంగా ఉంటాడని మరొకసారి దేవుడు గుర్తు చేస్తా ఉన్నాడు. చాలామంది ఏమనుకుంటారంటే, మనకి ఎవరు ఆధారం లేరు, మనకు తోడు ఎవరు లేరులే, ఇక మన బతుకింతే, మనకు సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరని ఎన్నో మార్లు కుంగిపోతూ ఉంటాం. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, తనకు నిజముగా మొరపెట్టు వారికి దేవుడు సమీపంగా ఉన్నాడనే సంగతి మరలా దేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరు ఎట్లాంటి కష్టంలో ఉన్నారో, ఎట్లాంటి ఇబ్బందుల్లో ఉన్నారో, ఎట్లాంటి కన్నీళ్ళలో ఉన్నారో, దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ పక్కనే దేవుడు ఉన్నాడు. నీ కష్టము, నీ కన్నీళ్ళు, నీ ఇబ్బందులు దేవుడు చూస్తూ ఉన్నాడు, ఆయన పట్టించుకుంటున్నాడు అనే సంగతి మర్చిపోవద్దు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నీ పక్కన దేవుడు ఉన్నాడు కనుక నువ్వు ధైర్యంగా మరొక నూతన దినాన్ని ప్రారంభించు, మరల నూతన జీవితాన్ని ప్రారంభించు, రెట్టింపు ఉత్సాహంతో ముందుకు కొనసాగు. ఎందుకంటే దేవుడు నీ పక్షాన నీ పక్కనే ఉండి నడుస్తా ఉన్నాడు, నీతో నీ పక్షాన వాదిస్తా ఉన్నాడు. ఎదుటి వాళ్ళని ఎవరిని నీ మీదకు రానివ్వకుండా దేవుడు సమాధానపరుస్తాడు. కాబట్టి భయపడుతున్నావా? అప్పులున్నాయని, ఇబ్బందులు ఉన్నాయని, శోధన, మంచి జాబు లేదని, మంచి గృహం లేదని, నాకు ఎట్లాంటి ఆధారం లేదని కుంగిపోతూ ఉన్నావా? అయితే దేవుని వాగ్దానం ఈరోజు నీ కొరకే. నీ పక్షాన నీ పక్కనే దేవుడు ఉండి శత్రువులతో పోరాడి నీకు జయం ఇచ్చే దేవుడు. మన శత్రువు ఎవరో తెలుసా? సాతాను. ఎక్కడ కూడా నువ్వు సాతాను చేతికి చిక్కకుండా నీ పక్షాన దేవుడే నిలబడి పోరాడుతా ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ శక్తి మరలా నిన్ను బలపరుస్తూ ముందుకు కొనసాగిస్తూ ఉండగా శక్తి పొందుకొని బలమైన రెట్టింపు ఉత్సాహం కలిగి ముందుకు కొనసాగు.
ఎందుకంటే దేవుడు నీ పక్షాన ఉండగా నీకు విరోధి ఎవడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నీ పక్కనే ఉండి నువ్వు ఏడుస్తున్నప్పుడు, నువ్వు కన్నీరు గారుస్తున్నప్పుడు, నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు అవన్నీ దేవుడు చూస్తున్నాడు. తగిన సమయమందు దేవుడు నీకు సహాయం చేస్తాడు. మనుషులు ఎవరో సహాయం చేయకపోవచ్చు, కానీ దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ఎందుకంటే తనకు నిజముగా మొరపెట్టు వారికి దేవుడు సమీపంగా ఉంటాడని వాక్యం చదువుకుంటా ఉన్నాం గనుక మరలా నువ్వు ఎక్కడా కుంగిపోకుండా బలమైన తీర్మానంతో ఈ ఉదయకాల సమయంలో ముందుకు కొనసాగుదాం. చిన్న ప్రార్థన చేసుకుని మనం ముందుకు కొనసాగుదాం. పరిశుద్ధుడైన తండ్రి, కృప కలిగిన దేవా, నీకు వందనాలు. ఇదిగో నీకు నిజముగా మొరపెట్టు వారికి నువ్వు సమీపంగా ఉంటానన్నావు కనుక నీ బిడ్డల పక్కనే నువ్వు ఉండి అయా నీకు మొరపెట్టు వారికి, నిజంగా మొరపెట్టు వారికి సహాయం దయచేయమని, అయ్యా ఎవరెవరు ఎట్లాంటి కన్నీళ్ళలో, ఇబ్బందుల్లో, శోధనలో ఉన్నారు, నువ్వేనాయన వారందరికీ వేదన తొలగించి సంతోషమును అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి.